ఓజీలో సినిమా ఓజీలో కూడా చేస్తున్నారు కదా, సో ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ గారితో యాక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా గ్రేట్ఫుల్, చాలా హ్యాపీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సార్ ఇప్పుడు deputy chief minister also, and అలాగే నాకు చాలా favourite he is from the very start.
Actor. Okay.
So ఆ ఛాన్స్ వచ్చేయంగానే నేను చాలా ఎక్సైటెడ్ ఉండే. And when I saw him it was like oh my God ఆ టైప్లో.
Okay.
So yeah, I think ఇంకా ఇంకా నాకు ఇంకా సీన్స్ చేయాలని ఉంది. హోప్ఫుల్లీ డైరెక్టర్ సార్ ఇస్తారంటే definitely I want to do more movies. And అలాగే నా సొంత ప్రాజెక్ట్ ఆహాలో కూడా వస్తుంది. So very excited. Season 2, season 1కి చాలా లవ్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు సీజన్ 2 వస్తుంది అంటే we are very excited. So మీరు ఎలా అయితే ఈ సాంగ్కి చాలా లవ్ ఇస్తున్నారు, ఇంకో సాంగ్ కూడా వస్తుంది next month. So yeah, couple of projects running, very happy.
Okay, ఎవరితో సాంగ్ చేసారో ఎలా అనిపించింది?
యావర్తో always a very good bond. మీరు బిగ్ బాస్లో కూడా చూసి ఉన్నారు కాబట్టి. బట్ ఈసారి యావర్ చాలా మెచ్యూర్గా ఉన్నారు.
ఓకే.
యాక్చువల్గా చెప్పాలంటే నేను కొంచెం తింగర్ తింగరి ఉన్నాను.
Okay.
So I think yeah, he has grown up a lot as a person. And మీరు ఈ వీడియో చూస్తారంటే అక్కడే అర్థమైపోతుంది, ఫుల్ లైక్ అంటే నెగటివ్ షేడ్లో ఉన్నాడు.
ఓకే.
అండ్ తప్పకుండా I think he has done a lot of amazing good acting in this.
Okay. ఒక సాంగ్ చేసేటప్పుడు ఏమన్నా ఎవరి విషయంలో మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయా ఒక సిచ్యువేషన్లో?
లేదండి, నేను ఆలోచిస్తున్నా ఎప్పుడన్నా అని, but no, not at all.
Okay.
చాలా హ్యాపీగా షూట్ చేసాము.
Okay.
ఇది కాకినాడ సైడ్లో ముత్తుగూడెం అని ఒక విలేజ్లో షూట్ చేసాము. అండ్ టఫ్ కండిషన్ ఉండే షూట్ చేసిన టైంలో, but yeah, we really loved it.
Okay, congratulation.
Thank you, thank you so much, thank you.
Hi brother, happy Ramzan.
Hello, hi hi, thank you మీకు మీ అందరి ఫ్యామిలీకి.
రైట్. సోషల్ మీడియాలో ఈ మధ్య తక్కువ కనిపిస్తున్నారు. ఇంత ముందర సినిమాస్లో కూడా చేసేవాళ్ళు.
ఎస్
సో మోటివేషన్ స్పీచ్లు కూడా ఇచ్చేవాళ్ళు, కొన్ని కొన్ని చెప్తూ ఉండేవాళ్ళు. సో ఎందుకు ఆపేశారు?
బ్రదర్, గుడ్. అందరు అదే, మీరేం కాదు, దాదాపు మంది నాకు అదే అడుగుతారు, ఏంటి లోబో అన్న సినిమాలు రావట్లేదని. సి, ఫస్ట్ థింగ్, సినిమా రావాలంటే ఆ క్యారెక్టర్ ఉండాలి.
ఓకే.
నా ప్రకారం క్యారెక్టర్స్ నాకు ఇంకా రాలేదు.
హ్మ్.
సో నేను వెయిట్ చేస్తున్నాను.
Okay.
It's all called patience.
Okay.
So patience ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
ఎలా పేషెన్స్ ఉందంటే ఫైనాన్షియల్గా నేను స్ట్రాంగ్ ఉన్నానని.
ఓకే.
నాకు సినిమా తప్పు జరిపి నాకు నా బట్టల స్టోర్స్ ఉన్నాయి, నాకు టాటూ స్టోర్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఎలా ఉన్నాయి present అవి stores?
And it's good, it's good, it's good.
Good.
I'm happy. అంటే ఎంత రావాలి అంత రావట్లేదు, but I'm happy.
హ్మ్. Okay.
End of the day ego bro, లక్షలు రాకున్నా పర్లేదు, వేలు రాకున్నా పర్లేదు, వందలు వస్తున్నాయి, హ్యాపీ ఉండాలి.
అంటే లోబో ఎప్పుడొచ్చినా కూడా ఒక ట్రెండ్‌తో డ్రెస్ మెయింటెనెన్స్ గానీ, ఎక్కడున్నా ఒక ట్రెడిషనల్‌తో వస్తారు. ట్రెండ్ కొత్తది కనుక్కొని వస్తారు. సో చాలా మంది మీ ఫ్యాన్స్ అందరూ మిస్ అవుతున్నారు. మరి ఏం చెప్తారు వాళ్ళకి?
See, simple is one thing I can tell bro, it's all about character.
మన డైరెక్టర్స్ వచ్చే అప్కమింగ్ డైరెక్టర్స్ కూడా మంచి స్టోరీస్ రాస్తున్నారు. నాకు సెట్ అయిన క్యారెక్టర్ నాకు ఉంటే డెఫినెట్లీ నేను చేస్తాను. సో ఇప్పుడు చాలామంది అంటున్నారు, అన్న ఇన్ని సినిమాలు వస్తున్నాయి, మీరు మా స్క్రీన్లో కనపడట్లేదు. అరే బ్రదర్, నా పర్ఫెక్ట్ నాకు సూట్ అయ్యే క్యారెక్టర్ ఉంటే నేను డెఫినెట్లీ కనపడతా. సో ఇన్ బిట్వీన్ నాకు 3-4 సినిమాలు వచ్చాయి. సో కొంచెం క్లాషెస్ అయ్యాయి. So it's okay, end of the day business is there. పిలిస్తే ఏదైనా పని ప్రేమకు పిలిస్తే ఎవరైనా వెళ్తారు bro. So let's wait for a good time, patience is important.
Okay. Artist ఇప్పుడు ఎక్కువగా చాలా మంది వచ్చేస్తున్నారు. జూనియర్ ఆర్టిస్టులు కానీ కృష్ణానగర్ వెళ్తూ ఉంటారు. సో ఆర్టిస్ట్కి ఎలా ఉంటే ఎలా ఫేస్ చేస్తుంటారు కొన్ని problems?
See brother, one thing I can tell, junior artist life is a very struggle life brother. Junior artist cinema ఇండస్ట్రీకి రావాలంటే ఐదర్ టాలెంట్ ఉండాలి లేదా కాంటాక్ట్స్ ఉండాలి. Yeah, I believe that. Simple bro, talent and contacts ఉంటే ఎదగలుగుతాం.
ఓకే. పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు? అక్కడ ఆంధ్రలో డిప్యూటీ సీఎం అయ్యారు. సో ఏం చెప్తారు ఆయన గురించి?
I can say one thing, power star Pawan Kalyan అన్న, మేమందరం మీ వెనకాల ఉన్నాం. I love you, that's it.
Thank you.
Thank you brother, see.